చూడండి, ఈరోజు అయితే మాల్యాకి అయితే వచ్చినాము. ఈ మాల్యా ఎలాగుంటుంది ఏంది మొత్తం మీకు వివరించి చూపిస్తా చూడండి ఎలాగున్నదో. ఇక్కడ అన్ని ఎక్కువ శాతం మన తెలుగు వాళ్ళ షాపులే ఉంటాయి. ఇవంతా పాత పడిపోయింది అనమాట. ఇది చాలా సంవత్సరాల నుంచి ఉండి ఉండి బిల్డింగ్స్ అన్నీ పాత పడిపోయాయి. ఇక్కడే షాపింగ్ మాల్స్ అన్నీ ఉంటాయి. లోపలికి వెళ్ళి మనమే పోయి షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎట్టున్నాయో ఇవన్నీ మన తెలుగు వాళ్ళే, ఎక్కడ చూసినా మన తెలుగు వాళ్ళే. ఈరోజు కొంచెం జనాలు తక్కువ అయిపోయారా, రోజు అయితే చాలా ఎక్కువ మంది ఉంటారు. ఈ శుక్రవారం కొంచెం తగ్గినారు. చాలామంది అడిగారు మాలియా మొత్తం వీడియో తీసి పెట్టు, వీడియో తీసి పెట్టు అని. వాళ్ళ కోసం ఈ వీడియో చూడండి. అందరూ మన తెలుగు వాళ్ళే, ఎక్కడెక్కడి నుంచి వచ్చారో. శుక్రవారం అయితే అందరూ ఇక్కడ కలుసుకుంటారు హ్యాపీగా. మేమైతే బట్టలు కొనేదానికైతే వెళ్తున్నాము. చూడండి ఎలాగున్నదో ఇవన్నీ మన వాళ్ళ షాపులు అయితే. ఇదైతే బట్టల షాప్ లోపలికి వెళ్తున్నాము డ్రెస్ కావాలని తీసుకునేదానికి. ఇంకా ఇక్కడైతే లేడీస్కి దొరుకుతాయి, జెంట్స్కి దొరుకుతాయి, అందరికి దొరుకుతాయి.
ఏడో నెల మూడో తేదీ నేను ఇంటికి వస్తా.
ఎందుకో ఎందుకో
అంతే, నువ్వు ఇంటికి దొంగపోతే నేను వస్తా. నువ్వు నీ ఇష్టపక్క 5 ఏళ్ళు ఉంటే ఎవడంటున్నావా?
మా ఫ్రెండ్ ఏందో వాడుకుంటున్నాడు పాపం, సూపర్ హిట్.
వస్తుంది.
మేమైతే ఇంకా అక్కడ షాపింగ్ అయితే చేసినాము, బయటకు అయితే వచ్చినాము. చూడండి ఎట్టున్నదో లోపల బయట డీసెంట్గా ఉందన్నమాట. ఈరోజు ఎక్కువ రష్గా లేకుండా జనాలు తక్కువ అయిపోయారు, చాలా బాగుంది. ఎందుకంటే జనాలు ఎక్కువ ఉంటే ఓ అని అరుస్తూ ఉంటారు. అందుకే బ్యాక్గ్రౌండ్ వాయిస్ తీసేస్తున్నా. ఆ శబ్దాలకి ఏం వినిపించట్లేదు అనమాట, మైక్ పెట్టుకున్నా కానీ వినిపించట్లేదు. ఇంకా అయితే చూడండి ఈ చెట్లు అయితే ఇక్కడ మంచిగా ఉన్నాయి. ఎందుకంటే ఈ ఎండకి పాపం మన వాళ్ళందరూ ఆ చెట్టు కింద కూర్చొని ఉన్నారు. ఆ చెట్లు కానీ లేకపోతే చచ్చిపోతాం, తలకాయ పగిలిపోయి. ఎండలు అలా కాస్తున్నాయి అనమాట. ఓన్లీ స్టార్టింగే ఇది. ఇంకొచ్చి 5వ నెల 6వ నెల లాస్ట్లో అయితే ఎండలు 48, 49, 50 కూడా కాస్తాయన్నమాట. చాలా దారుణంగా ఉన్నాయి ఇప్పుడే ఎండలు. చూడండి చెట్లు అయితే ఎంత పచ్చగా ఉన్నాయి. మన వాళ్ళందరూ చూడండి చెట్ల కింద పోయి కూర్చున్నారు. చెట్ల కింద కూర్చుంటే ఆక్సిజన్ మంచిది కదా, చెట్టు గాలి వస్తే. మేమైతే ఈ పక్కంతా అయిపోయింది ఇంకా షాపింగు. ఆ సైడ్ వెళ్ళాలన్నమాట, రోడ్డుకు ఆ సైడ్ గ్రాండ్ హైపర్కి అయితే వెళ్ళాలి, ఈ బ్రిడ్జి ఎక్కి అయితే వెళ్ళాలి. చూడండి ఎన్ని ఇంకా టిఫిను, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, బట్టల షాపులు అన్నీ ఉన్నాయన్నమాట. మా వాడికైతే లుంగీలు కావాలన్నాడు. ఈ లుంగీలకైతే ఈ లోహితారెడ్డి షాప్ దగ్గరికి అయితే వచ్చినాము. వీడికి వస్తే ఒక లుంగీ వచ్చి దినారు రూపాయి అంట. దినారుకి ఇస్తారని అడిగితే వాళ్ళు వేయనన్నారు. మళ్ళీ వద్దులేని మా ఫ్రెండ్ వెనకైతే వచ్చేస్తున్నాం అనమాట. లుంగీలే బాగానే ఉన్నాయి కానీ ఎక్కువ రేటు. దినారు రూపాయి అంటే మన డబ్బులు సుమారుగా 300, 350 రూపాయలు అవుతుంది ఒక్కొక్క లుంగి. చాలా రేటు ఉన్నాయి. మా వాళ్ళు అయితే వద్దు వద్దు అన్నారు. 10 లుంగీలు తీసుకున్నామన్నా కానీ ఇంట్లో వాళ్ళు. ఇంకైతే ఇక్కడైతే చూడండి మన వాళ్ళు అందరూ పాపం ఆడవాళ్ళంతా అలసిపోయి చెట్ల కింద కూర్చొని ఉన్నారు.
ఇంకైతే మనమైతే బ్రిడ్జి ఎక్కి ఆ సైడ్ అయితే వెళ్దాము. ఈ పక్క ఉన్నామంటే ఇంకా ఏం షాపింగ్ చేయలేమన్నమాట. ఈ పక్క అయితే ప్యాంట్ ఒకటి కొన్నాము, ఆ పక్కకు వెళ్ళి షర్ట్ ఒకటి కొనాలన్నమాట. చూడండి ఎలాగ ఆ బ్రిడ్జి, ఆ చెట్లు మొన్ననే కట్టింది అనమాట ఆ బ్రిడ్జి. ఇంక నుంచి అయితే వెళ్తున్నాము మనము. చూడండి అందరూ మన ఆడవాళ్ళంతా ఇంకా ఇండియా పోయే టైం ఆసన్నమైంది కాబట్టి అందరూ షాపింగ్ చేసేదానికైతే వచ్చేసినారు. ఈ నెల నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా ఇంటికి వెళ్ళే వాళ్ళు చాలామంది వెళ్తూ ఉంటారు. ఇంకా అందరూ ఇక్కడికి వచ్చేది షాపింగ్ చేసేది తీసుకొని వెళ్తూ ఉంటారు అన్నమాట. చూడండి ఎట్లా ఉన్నదో. ఇక్కడ అందరూ మన వాళ్ళే, కొంతమంది ఫిలిప్పీన్ వాళ్ళు ఒక 10% అనుకో, 10% శ్రీలంక వాళ్ళు, మిగతా వాళ్ళంతా మన ఇండియా వాళ్ళే, మన ఆంధ్ర వాళ్ళే ఎక్కువ మంది. 50% మన ఆంధ్ర వాళ్ళే ఉంటారు అన్నమాట. చెట్లు అయితే ఈ చెట్లు వల్ల చాలామంది ఈరోజు రిలాక్స్ అవుతున్నారు. చూడండి చెట్టు కింద వరుసగా కూర్చున్నారు అట్లే. చెట్లు లేకపోతే అల్లాడిపోతారు. ఆ బస్ స్టాప్లో కానీ కూర్చున్నామంటే పైన వేడి కింద వేడి కానీ ఎండకే ఆ రేకులు అంతా వేడి కొడుతున్నాయి అన్నమాట. చూడండి ఎట్టున్నదో, చల్లగా ఉన్నది చెట్టు కిందకి వస్తే. ఇంక ఇక్కడైతే మన వాళ్ళు ఈ షాపుల దగ్గర అంతా కూర్చొని ఉన్నారు. ఏం చేస్తారు పాపం, తిరిగి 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 అలసిపోయాయి అనమాట. ఇంకా ఇవన్నీ షాపింగ్ మాల్స్, బ్యాంకులు అన్నీ ఉంటాయన్నమాట. మనమైతే బ్రిడ్జి అయితే ఎక్కిపోదాం రండి. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ముందే ఎక్కి వెళ్ళిపోతున్నారు. యాడ ఉంటే వీడియోలో పడతామని సిగ్గుపడుతుంది ఇంకో పోతున్నారు వాళ్ళు. వీళ్ళంతా ఆ పక్క పోయి షాపింగ్ చేసుకుని ఈ పక్క దిగి వస్తున్నారు అనమాట. చూడండి ఎట్లా అంతా ఫిలిప్పీన్ వాళ్ళు, ఇంకా శ్రీలంక వాళ్ళు, ఇంకా అంతా మన వాళ్ళే. ఇంకా ఈ పెద్ద ప్రాక్టీస్ అనమాట. ఈ స్టెప్స్ కట్టిన నుంచి మంచిగా ఎక్కి దిగుతున్నా ఉన్నారు జనాలు. లేకపోతే రోడ్డు దాటుకుంటా ఉండాలి. ఆ రోడ్డు ఉన్నప్పుడైతే బస్సులు కార్లు అన్నీ ఆపి పోలీసు వాళ్ళు ఆ సైడ్ పంపిస్తున్నారు. ఇప్పుడు ఎప్పుడు ఇది కట్టినారో కొంచెం బెనిఫిట్ అనమాట. మంచిగా వెళ్ళిపోవచ్చు ఏది లేకుండా ఫ్రీగా. కొంచెం జనాలు ఎక్కువ ఉన్నారంటే ఇంకా ఈడ తోసుకుంటూనే ఉంటారు, దిగరు పోరు అనమాట. ఇంకా బ్రిడ్జి పైకి అయితే వచ్చినా ఇంకా మన వాళ్ళందరూ సెల్ఫీలు, వీడియోలు, రీల్స్ అన్నీ చేసుకుంటా ఉన్నారు చాలామంది. ఇంకా పైనుంచి వ్యూ అయితే చూడండి ఎట్టున్నదో. ఇది పైనుంచి వ్యూ అయితే. ఇంకా బస్ స్టాప్ అయితే ఆ సైడ్ ఉన్నాయి. ఇంకా బిల్డింగ్స్ అయితే పాత పడిపోయినాయి అనమాట. ఇంకా బ్రిడ్జి మీద అయితే వ్యూ అయితే ఇలా ఉంది. మనమైతే ఆ సైడ్ అయితే వెళ్దాము చూడండి. ఆ పక్కకు వెళ్ళినామంటే కొంచెం క్లారిటీగా ఉంటుంది, మీకు మంచిగా చూపిస్తాను. లోపల బంగారు షాపులు ఇంకా అన్నీ మన వాళ్ళు, ఆ పక్క కూడా షాపులు అన్నీ మన వాళ్ళే అనమాట. మన వాళ్ళు పాపం ఆ పక్క నుంచి వచ్చి ఈ పక్క దిగుతా పోతున్నారు అనమాట. ఏదో అట సరదాగా వీడియోలో కనిపించాలి కదా.
అట్లుంది. మనవాడికి వీడియో తీయమంటే వీడియో తీసేయడం చేత కావడంలే కెమెరామెన్కి. ఇంక KPTC bus stop అనమాట ఇది. ఆ బస్ ఎక్కితే మా ఏరియాకి వెళ్ళిపోతాం. ఇలాగ ఉన్నాయి చూడండి. వ్యూ అయితే అదిరిపోయింది, మంచిగా ఉన్నది. ఇంకా మన వాళ్ళు అయితే ఇక్కడ బ్రిడ్జి మీద హల్చల్ చేస్తున్నారు అందరూ, ఫొటోస్ వీడియోస్ అందరూ ఇక్కడ నిలబడిపోయారు అనమాట. ఎందుకంటే బాగా ఎండ లేకుండా చల్లగా ఉంది కొంచెం పైన, అందుకని గాలి వస్తున్నది కాక మంచిగా కొంచెం ఫ్రీగా ఉంది బ్రిడ్జి అయితే. చూసండి అట్టున్నదో. ఇంకా మనమైతే చిన్నగా ఆ సైడ్ అయితే వెళ్ళిపోయినామంటే మంచిగా ఉంటుంది. జనాలు అయితే ఈరోజు చాలా తక్కువ. మాల్యా చూడాలనుకున్న వాళ్ళు అందరూ చూసేయండి. మాల్యా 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 అని ఉన్నారు కొంతమంది అయితే. ఇదే మాల్యా, ఇక్కడ ఏమున్నదో ఏం లేదో మీరే కామెంట్ అయితే పెట్టండి, మర్చిపోవద్దు. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే మటుకు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే కొట్టండి. ఇది బస్ స్టాప్ అన్నమాట. ఈ బస్సులు ఓన్లీ దగ్గర దగ్గర మందకాలు పోతాయి. లాంగ్ మందకాలు అంటే లాంగ్గా వెళ్ళే వాళ్ళకైతే రెడ్ కలర్ బస్సులు ఉంటాయి. ఇంకా అదే ఆ పక్క కనిపిస్తుంది కదా గ్రాండ్ హైపర్, ఆ గ్రాండ్ హైపర్లోకి వెళ్ళాలన్నమాట మనం. ఆ గ్రాండ్ హైపర్లోనే గోల్డ్ షాపులు, బట్టల షాపులు అన్నీ ఉంటాయి. మొత్తం మన తెలుగు వాళ్ళే ఉంటాయి ఆడ, ఇంకెవరు ఉండవు. ఈ మధ్య మళ్ళీ కొత్తగా గ్రాండ్ హైపర్ ఒకటి ఓపెన్ చేశారు. కొత్తగా ఉన్న దాంట్లోకి ఎవరు పోరు, పాతగా ఉన్న దాంట్లోకి పోతారనమాట అందరూ. మన వాళ్ళందరూ అలసిపోయారు పాపం, ఆ పక్క అంతా తిరిగి ఈ పక్క తిరిగి సముద్రం దగ్గరికి వెళ్ళి ఎంజాయ్ చేసినట్టున్నారు అందరూ. ఇంకా బస్సులు అయితే కుప్పలు కుప్పలు ఆగున్నాయి. జనాలు అయితే ఇంకా వస్తానే ఉన్నారనమాట. ఒక్కరు ఇద్దరు ఒక్కరు ఇద్దరు వస్తానే ఉన్నారు. బ్రిడ్జి అయితే ఎలాగున్నదో నచ్చిందేమో మీకు కామెంట్ అయితే పెట్టండి. ఇంకా బిల్డింగ్స్, ఇంకా కళ్యాణ్ జ్యువెలర్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. మనమైతే గోల్డ్ అయితే కొనేసాంలే, అది కూడా వీడియో పెడతా చూడండి మళ్ళీ. ఇంకా వీళ్ళైతే పిలిపిన వాళ్ళు చూడండి ఎట్టున్నారో, అందరూ షాపింగ్ చేసి ఓ అని వస్తున్నారు నడుచుకుంటా. ఇంకా మనమైతే కిందికి దిగి వెళ్ళిపోదాము. గ్రాండ్ హైపర్ ఎలాగున్నదో చూపిస్తా, లోపల ఎలాగుంటుందో చూద్దురు. ఇవైతే ట్యాక్సీ స్టాప్ అనమాట. ట్యాక్సీలు అన్నీ ఉంటాయి కింద, ట్యాక్సీలు వెళ్ళే వాళ్ళకి ట్యాక్సీలు ఉంటాయి. ఇంకా ఇక్కడైతే కొంచెం వ్యూ బాగా వస్తుంది చూడండి ఎట్టున్నదో. ఎదురుగా ఉండేదే గ్రాండ్ హైపర్. ఆ పైన ఉండేదంతా పార్కింగే, ఓన్లీ కింద మాత్రం 2 ఫ్లోర్లే ఉంటుంది అంతే. షాపింగ్ చేసుకునే దానికి మొత్తం పార్కింగ్ ఏరియానే ఉంటుంది. మనమైతే ఇక్కడ ఒక 2 నిమిషాలు నిలబడుకొని మంచిగా వీడియో అయితే తీద్దాము. మా ఫ్రెండ్కి అయితే అన్నం ఆకలేస్తుంది, అన్నం ఆకలేస్తుంది, అన్నం ఆకలేస్తుంది అని సంపుతున్నాడు పోయిన తాంచి ఉండియట్లేదన్నమాట. ఒకటి ఏమైనా రచ్చ కానీ ఉండు తిందామన్నా కానీ ఏడా తినేది, వీడియోలు వీడియోలు ఏం వీడియోలు పదాంపా పదాంపా అని చంపుతున్నాడు అనమాట. ఇట్లాంటి ఫ్రెండ్ మీకు కూడా ఎవరో ఒకడు ఉంటాడు, కామెంట్ పెట్టండి. సచ్చేట్టుగా ఉన్నది వెళ్తాం.
వీడియో తీసుకొని వేయడంలో ఏం తీసుకొని వేయడంలే అనమాట. చూడండి వస్తూ ఉన్నారు, పోతా ఉన్నారు, మీరు చూస్తూ ఉండండి ఎలాగున్నది, కలర్ఫుల్గా ఉంటుంది. వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ట్రై చేసా, మంచిగా తీయాలనుకున్నా. చూడండి ఇంకా మనం పాపం అయితే ఏమైతే సామాన్లను మోసుకోలేక బంగారం అంతా మెడ నిండా వేసుకునింది. ఇంక ఇదైతే ఆమె ఏందో దాని స్టైలు. ఇంకైతే మనమైతే ఈ స్టెప్స్ అయితే దిగి వెళ్ళిపోదాం కిందికి. ఎండ అయితే చూడండి ఏం కొడుతుంది చూడండి, లైటింగ్ చూడండి తెల్లగా కొడుతుంది అంటే ఎండ, చిన్న ఎండ కాదు. ఇవైతే కింద నుంచి వ్యూ, మన వాళ్ళంతా ఎక్కుతా ఉన్నారు, పోతా ఉన్నారు. నేనైతే ఆ పైనుంచి దిగి వస్తున్నా కిందికి. ఫ్రెండ్ అయితే వీడియో తీస్తున్నాడు. ఇంక ఇతను అయితే పేపర్లు పంచుతూ ఉన్నాడు ఆడ, grand hyper red colour T shirt వేసుకొని. అంటే ఆడ ఏమేమి ఆఫర్లు ఉంటాయి ఏంటి అని మొత్తం పేపర్లు ఉంటాయి అన్నమాట. ఆ పేపర్లు అందరికి ఇస్తూ ఉంటాడు, ఎందుకంటే షాపింగ్ బాగా జరుగుతుంది వాళ్ళ గ్రాండ్ హైపర్ కని. ఇంకా మన వాళ్ళు అయితే పోయే వాళ్ళు పోతున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. మాలియా అయితే ఇదే ఇక్కడ మాత్రం ఉండేది. ఇంకా సముద్రం సైడ్ అయితే ఇంకొంచెం బాగుంటుంది. సముద్రం వీడియో అయితే ముందే పెట్టేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి బీచ్ దగ్గర. ఇంకా ఇది పరిస్థితి ఇక్కడైతే కొంచెం జనాలు ఎక్కువ ఉన్నారు ఇక్కడ. చూడండి వచ్చేసినాం గ్రాండ్ హైపర్కి. ఇక్కడ కూడా దీన్ని మళ్ళీ కొత్తగా చేస్తున్నారనమాట. ఫ్రంట్ చూడండి అంత వర్క్ జరుగుతుంది. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చి కొత్తది న్యూ గ్రాండ్ హైపర్ అనమాట. ఇది జనాలు అయితే పర్లే ఈరోజు 50-50 అనుకోండి. మామూలు రోజుల్లో ఇంకా చాలా ఎక్కువ వస్తారు ఏమో, ఈసారి చాలా తక్కువ వచ్చారు. ఎండలు కదా, ఎండలకు నల్లబడిపోతారు. మనోళ్ళు ఇంట్లో చల్లగా ఏసీ వేసుకొని ముసుకేసుకొని పడుకునేట్టున్నారు. ఇది కొత్త గ్రాండ్ హైపర్ అనమాట. దాంట్లోకి మన వాళ్ళు ఎవరు వారు అందరూ దీంట్లోకే పోతారు, రైట్ సైడ్ దాంట్లోకే పోతారు. ఇతనైతే అత్తర్లు బ్లూటూత్లు అన్నీ పెట్టుకొని అమ్ముకుంటున్నాడు బండి మీద. ఇంకా ఇదైతే లోపలికి వచ్చేసినాము. ఇంకా లోపలికి వస్తే అమ్మాయిల డ్రెస్సులు, అబ్బాయిలకి ఇంకా గోల్డ్ షాపులు, ఇంకా లిప్స్టిక్స్, స్పెట్స్, వాచ్లు అన్నీ ఏమి కావాలన్నా ఇక్కడికి రావాలా. ఇవి అయితే అమ్మాయిల డ్రెస్సులు చూడండి ఎలాగున్నాయో. ఏమి కొనాలన్నా కొనలేమన్నమాట ఇక్కడ. అన్నీ మన ఇండియా నుంచే వస్తాయి క్లాత్లు అన్నీ ఇక్కడ, బట్టలన్నీ. కానీ ఒక్కొక్క షర్టు ఒక్కొక్క ప్యాంటు 5 దినార్లు 6 దినార్లు వేస్తారు. మనం ఒక షర్టు ఒక ప్యాంటు కొనాలన్నా కానీ 2700 2800 పెట్టాలన్నమాట ఇక్కడ. నార్మలే కార్గో ప్యాంట్స్ అంట, జీన్స్ అవే. మన ఇండియాలో అయితే అవి 1500కు 1000 రూపాయలకి వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ వాళ్ళ దారుణంగా ఉంటాయి రేట్లు. చూడండి అన్ని అమ్మాయిల డ్రెస్సులు ఎలాగున్నాయో, అమ్మాయిలకి అన్నీ మెరుస్తున్నాయి అన్నమాట అద్దాల్లో. మాకైతే ఇంకా షర్ట్ ఒకటి కావాలి, షర్ట్ అయితే తీసుకుందామని వచ్చినాము. మా ఫ్రెండ్ అయితే ఏదో షాప్ చెప్పినాడు, ఆ షాప్లోకి పోయినాము.
ఇక్కడికి వస్తే అన్నీ మూసేసినాడు. మాకు కావాల్సిన షాప్ అయితే మూసేసినాడు. వేరే షాప్కి అయితే వెళ్తున్నాము. అక్కడ పోయామంటే ఒక షర్టు చాలా రేట్లు ఉన్నాయి. చూడండి, మన వాళ్ళు ఏం చేయాలి, అందరూ ఇక్కడే ఉంటారనమాట. గోల్డ్ షాపుల్లో, బట్టల షాపుల్లో ఈ 2 రోజులు వీళ్ళకి బిజినెస్ అనమాట. వారంలో ఈ 2 రోజులు మాత్రమే జరుగుతుంది. వేలల్లో లక్షల దినార్లు మారుతుంది ఈరోజు. శుక్రవారము, శనివారం ఈ వారం అంతా వెయిట్ చేస్తారు వీళ్ళు శుక్రవారం కోసం. శుక్రవారం ఒక్కరోజు జరిగినా చాలు, వీళ్ళ బిజినెస్ ఎక్కడికో వెళ్ళిపోతుంది అనమాట. వారంలో ఒక్కరోజు. అన్నీ ఇంకా ఇదే బట్టల షాప్ అయితే వచ్చినాము. చూడండి, కార్గో ప్యాంట్స్ అయితే ఎట్లా ఉన్నాయో. మామూలు మన ఇండియాలో దొరికేటివి ఇవి. ఇక్కడ తీసుకొని వచ్చి వీళ్ళు దినార్లు దినార్లు అమ్ముతూ ఉంటారు. మేము కావాల్సిన షర్ట్ అయితే ఇక్కడ దొరకలా, వేరే షాప్కి అయితే వస్తున్నాము. ఆడ వచ్చాను కదా, ఆయన యూట్యూబరు షఫీ అన్న చూడలేదు, ఆయన వచ్చాడు. ఆయన ఛానల్ షఫీ అని ఉంటుంది, ఒకసారి సెర్చ్ చేయండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే. మంచిగా చేస్తూ ఉంటాడు వీడియోలు. ఇదైతే గోల్డ్ షాప్, మన వాళ్ళంతా గోల్డ్ కొంటున్నాడు చూడండి లోపల పోయి. చూడండి ఎట్టున్నాడు అన్న అయితే చూడండి, హాయ్ చెప్తున్నాడు అందరికీ. ఆయన ఛానల్ కూడా ఒకసారి వెళ్ళి చూడండి ఎవరైనా అలా చూడాలనుకుంటే. ఇదైతే గోల్డ్ చూడండి ఎట్టున్నదో, మెరుస్తూ ఉన్నదన్నమాట. ఈ హారాలు మనం కొనాలంటే 2000 దినార్లు 3000 దినార్లు అయితే కొనేయచ్చు అనమాట. మనం బంగారు అయితే కొనేసాం కాబట్టి ఇప్పుడు మనం బంగారు షాపులోకి వెళ్ళట్లేదు. గోల్డ్ రేట్ అయితే 2 దినార్లు 700 పిలుస్తుంది, 22 దినార్ల 700 పిలుస్తుంది. నాకైతే షర్ట్ అయితే ఓకే అయిపోయింది అనమాట. ఈ షర్ట్ మాత్రం, ఈ షర్ట్ కాస్ట్లీ 6 దినాలు చెప్పాడు, మేమైతే 5 దినాలకి తీసుకున్నాము. ఇంకా తగ్గినంటే తగ్గినన్నాడు అనమాట. ఇతనైతే కేరళ అతను. అయితే బట్టలు అయితే బాగానే ఉన్నాయి కానీ రేట్లు అయితే ఎక్కువ చెప్పేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్.